ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం విస్సన్నపేటలో పోలీస్ స్టేషన్ నందు సీసీ కెమెరాల ఏర్పాటు గురించి అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఏసీపీ why Prasadarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇకపై సీసీ కెమెరాల నిఘాలో విస్సన్నపేట పట్టణం ఉంటుంది, చీమ చిటుక్కుమన్నా పోలీసులకు ఇట్టే తెలిసిపోతుంది అన్నారు. ఈ సందర్భంగా ఆయన విస్సన్నపేట ఎస్ఐ జి రామకృష్ణను అభినందించారు.
అయితే దాన్ని బట్టి మనకి లోకల్ ఉన్న మన ఇన్ఫర్మేషన్ బట్టి ఆటో వాళ్ళతో మాట్లాడితే ఎవరు పలానా వ్యక్తులు ఉన్నారు రాస్తున్నారు అని తెలుస్తుంది. ఈ కార్ తెలిసింది కదా, ఈ కార్ మోడల్ తెలుస్తుంది.
కొద్దిగా వెనక్కి ఆపితే అది నెంబర్.
సరేలేండి, అలాగే వడ్డీ కోసం ఇలా ముందు కెమెరా.
అంటే ఆ టైం మనం అడ్జస్ట్ చేసుకుంటాం సరే.
అదే. సో ఇక్కడ కాకపోయినా మనకి ఈ రూట్ చూసుకుంటే ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ నెంబర్ అనేది ఐడెంటిఫికేషన్ అవుతుంది.
రూట్ కనపడదు.
ఈ కలరు, ఈ టైప్ ఆఫ్, ఈ వెనక్కి చూసారా ఇంకేదో టైప్ ఆఫ్ సింబల్స్ మనకి తెలుస్తాయి.
ఈ యొక్క సింబల్స్ మనకి రిప్రజెంటేషన్.
తెలిస్తే మనకున్న ఇన్ఫర్మేషన్ నెట్వర్క్లు ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి మనకి పెట్టి వెంటనే చెప్పేస్తారు కామన్గా. ఎందుకంటే కెమెరాలు ఇవి కనబడాలంటే ఆటోమేటిక్గా టెన్ మెగా పిక్సెల్ అంత అంత మనకి బడ్జెట్ లేదు. అదే
బస్ స్టాండ్ సెంటర్లో కొద్ది పెద్దదే పెట్టాలి సార్. ఇక్కడ చాలా పెద్దది బస్ స్టాండ్ సెంటర్ అని ఈ సెంటర్.
ఇప్పుడు ఈ నెంబర్ వెళ్తుంది, ఇది ఐడెంటిఫై అయిపోతుంది.
పెద్దది పెట్టాలంటే నలభై వేలు కావాలా పెద్దది పెట్టాలంటే. అది పిండి కొందే రొట్టె అంటారు, దీనికోసం పెట్టడం జరిగింది. దీంట్లో కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి పెట్టడం జరిగింది. అంతేగాని యాక్చువల్గా అయితే గ్రామ పంచాయతీ నిధుల నుంచి ఇవ్వాలి. మీకు తెలుసు కదా గ్రామ పంచాయతీ నిధులు ఎట్లా ఉంటాయి. సో ఈ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, నడకలు కానీ, బండి డ్రైవ్ చేసే విధానం కానీ ఫైండ్ అవుట్ అవుతారు.
ఉమ్.
ఒక్కోసారి ఈ నెంబర్ సరిగ్గా రాయరు, రాయకపోయినా ఇక్కడ ఏదో ఉంది చూడండి,
ఉమ్.
కృష్ణుడి బొమ్మ.
ఏదో బొమ్మ ఉంది, లోపల ఇంట్రెస్ట్ మీకు బయటికి.